స్వచ్ఛదనం-పచ్చదనం అనే కార్యక్రమంలో భాగంగా నిజాంపేట్ మండలం రాళ్లమడుగు గ్రామంలో ప్లాస్టిక్ వాడకం నిషేధం, తడి పొడి చెత్త వేరు చేయడం, అలాగే మురికి కాలువలను శుభ్రపరచుకోవడం, చెట్లను నాటడం, వాటర్ ట్యాంకులను శుభ్రపరచుకోవడం, రోడ్లను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పంచాయతీ సెక్రటరీ భార్గవి, మణిరెడ్డి, సాయిలు, పెద్ద సాయిలు, శ్రీనివాస్, ఎల్లయ్య, పాపిరెడ్డి గ్రామస్తులు పాల్గొన్నారు.
నిర్వహించి ఈ అంశాలు చర్చించడం జరిగింది. ఈ మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం-పచ్చదనం కార్యక్రమం కింద 5 నుంచి 9 తేదీ వరకు జరగవలసిన కార్యక్రమాలు. 5వ తేదీ రోజు మనం ప్రభుత్వ కార్యాలయాన్ని శుభ్రపరచాలి. సీజనల్ వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి అవగాహన కల్పించడం జరిగింది. రెవెన్యూ ప్లాంటేషన్ ఎక్కడి నుంచి రోడ్డుకు ఇరువైపులా చెట్లు పెట్టడం గురించి చర్చించడం జరిగింది. 6వ తేదీ నాడు మన అన్ని త్రాగునీటి వనరులను OHSR ట్యాంకులు శుభ్రపరిచి క్లోరినేషన్ చేయవలెను. మన ఇది వర్షాకాలం కాబట్టి ఎక్కడా నీటి నిల్వలు ఉండకుండా ఉన్న దగ్గర ఆయిల్ బాల్స్ వేయడం గురించి చర్చించడం జరిగింది. ఏడో తారీఖు నాడు మురికి కాలువలు శుభ్రపరచాలి. చుట్టూ మురికి కాలువల పక్కన ఉన్న గడ్డి, చెత్త చెదారం అంతా తీసేసి బ్లీచింగ్ పౌడర్ చల్లడం గురించి చర్చించడం జరిగింది. 8వ తేదీ నాడు వీధి కుక్కలు, గ్రామ పంచాయతీలో గల వీధి కుక్కలు ఎన్ని ఉన్నాయి, అందులో వాటి వల్ల మనకు చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి వాటిని గుర్తించి ఈ వాటి లెక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ గ్రామ పంచాయతీకి తెలపడం గురించి మల్టీపర్పస్ వర్కర్లకు చెప్పడం జరిగింది. 9వ తారీఖు నాడు వన మహోత్సవం, గ్రామ పంచాయతీ పరిధిలో గల అన్ని ప్రభుత్వ కార్యాలయాలు మరియు అనువైన ప్రదేశాలను గుర్తించి అక్కడ మనం ప్లాంటేషన్ చేయడం గురించి చర్చించడం జరిగింది.